అందరికీ ఓం నమశ్శివాయ అండి. శ్రీమాత్రే నమః. ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు అందరూ ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ మేము మాత్రం తెల్లవారుజామున 3ంటికి లెగుస్తామండి. చక్కగా ఇల్లంతా క్లీన్ చేసుకుని చక్కగా రెడీ అయిపోయి పూజా గదిలో ముందు రోజు పూజ చేసి ఉంటాం కదండి, అందుకనే చక్కగా శుభ్రం చేసుకొని కొత్త పూలతో అలంకరిస్తాను. తర్వాతనేమో అభిషేకానికి స్టార్ట్ చేస్తాం. స్టార్టింగే అభిషేకం చేస్తామండి శివునికిను వినాయకునికి, లక్ష్మీదేవి అండ్ వారాహి మాతకి. అంత పొద్దున్నే లేవాలా అంటారేమో, అది అలవాటును బట్టి ఉంటుందండి. కొందరు 8ంటికి అలా చేసుకుంటారు. మాకు ఫస్ట్ నుంచి అలవాటు 3కి 3:30కి అలా లేచి పని చేసుకోవడం, చక్కగా పూజ చేయడం. ఆ టైంలోకి మాకు 6 అయిపోగానే మాకు పూజ అయిపోవాల్సిందే. అభిషేకము పూజ అవటానికి మాకు కనీసం 2 అవర్స్ పడుతుంది. మా ఇంట్లో స్ఫటికలింగం ఉంది, అందుకే మేము కొంచెం ఎర్లీ మార్నింగే లేచి పూజ చేస్తాం. అది మాకు కంటిన్యూగా అలవాటు అయిపోయిందనమాట. వారాహి నవరాత్రులు చేసేటప్పుడు కూడా ఫస్ట్ వచ్చి శివుడిని పూజించాలండి. పార్వతీదేవికి కూడా చిన్న శ్లోకంతో అన్న పూజ చేసి తర్వాత మాత్రమే వారాహిదేవికి పూజ చేయాలి. ఈ మధ్య వారాహి అమ్మవారి గురించి యూట్యూబ్లో చాలా గొప్పగా చెప్తున్నారు. అవును, నిజంగానే వారాహి మాత వరాలు ఇచ్చే చక్కని దేవత. నాకు కూడా వారాహి అమ్మవారి పూజ చేసిన తర్వాత చాలా కోరికలే నెరవేరాయి. అలాగే వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే అమ్మ ఏదైనా ఇస్తుంది. తీరని కోరికలను కూడా తీర్చేస్తుందన్నమాట అమ్మవారు. యూట్యూబ్లో వారాహి అమ్మవారి మూల మంత్రాలు అలాగే మంత్రాలు ఇలాంటివన్నీ ఉన్నాయండి. అవన్నీ ఎలా పడితే అలాగా గురువు ఆజ్ఞ లేనిదే అవన్నీ చదవకూడదండి. అవన్నీ కూడా ఒక గురువు ఉండి ఆ గురువు ద్వారా అవన్నీ తీసుకోవాల్సిన మంత్రాలు అవి. గురువు లేనప్పుడు మనం ఒక పేపర్ మీద రాసి అది శివుడి దగ్గర పెట్టి అప్పుడు చదువుకోవచ్చంటండి. అంతేకాని ఎలా పడితే అలా మూల మంత్రాలు చదవకూడదు.
ఇంకా వారాహి దేవి గురించి చెప్పాలంటే అందరూ 26తో స్టార్ట్ చేస్తారు, జూన్ 26. నేను మాత్రం 25th నుంచే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే 9వ తారీఖు అంటే 9 రోజులు అయిపోగానే 9వ రోజు వచ్చి శుక్రవారం వస్తుంది. అప్పుడు కదపకూడదు కదండి, పీఠం కదపకూడదు కదా, శుక్రవారం కదా. అందుకే నేను 25th 4 నుంచి స్టార్ట్ అయింది వారాహి నవరాత్రులు డే. 4 నుంచో 4:30 నుంచో స్టార్ట్ అయిందన్నారు. ఇంకా నేను ఆ రోజు 25 సాయంత్రం నుంచి స్టార్ట్ చేశాను. అందుకే నేను ఇప్పుడు 3వ తారీఖుతో కంప్లీట్ అయిపోతున్నది. కొంతమంది ఏమో 26 నుంచి పూజ స్టార్ట్ చేస్తారు. అప్పుడు మరి 9 రోజులు కదండి, 9వ రోజు అయితే కనుక శుక్రవారం వచ్చింది. మరి శుక్రవారం తీయకూడదు కాబట్టి శనివారం తీస్తారో లేకుంటే ఆదివారం తీస్తారు. ఎందుకంటే మరి శనివారం అయితే 10 రోజులు వచ్చింది కదా, అప్పుడు 11వ రోజు తీస్తారు కొంతమంది. అంటే వాళ్ళ ఇష్టం ప్రకారం కొంతమంది కొన్ని రకాలుగా చేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం ప్రకారం ఉంటుందన్నమాట. నేను మాత్రం 25 నుంచి స్టార్ట్ చేశాను. చక్కగా ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేసి రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 పూట్ల చక్కగా అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. ప్రశాంతంగా ఉంది. మీకు వినిపించే మంత్రాలన్నీ కూడా మేము జపించేవి కాదు, అదే మేము చదివే మంత్రాలు కాదు అవి. అది మీకు ఎవరికి రాకపోయినా పర్లేదు, యూట్యూబ్లో ఉంటాయి. అవి రికార్డ్ చేసుకొని ఆ రికార్డ్ చేసినవి అలా అభిషేకం చేసేటప్పుడు ప్లే చేసుకుంటే చక్కగా బాగుంటుంది. నేను కూడా అలాగా ఫోన్లో రికార్డ్ చేసుకొని అది ప్లే చేసి మేము అభిషేకం చేస్తూ ఉంటాము. కొందరికి అభిషేకం చేసేటప్పుడు ఏ ఐటెం ముందు వేయాలో అభిషేకానికి అది చాలామందికి తెలియకపోవచ్చు. ఈ శ్లోకం ద్వారా మనము ఎప్పుడు ఏ ఐటెం వేయాలో, ఏ ఐటెంతో ఫస్ట్ అభిషేకం చేయాలో అన్న విషయం కూడా చక్కగా మనకి తెలుస్తుంది. ఒకవేళ వీడియో కావాలంటే ఈ వీడియోకి ట్యాగ్ చేస్తాను లింక్ని, చూసుకొని అభిషేకం చేసుకోండి మీరు కూడా ఒకవేళ తెలియకపోతే. చక్కగా ఈ టైంలో అభిషేకం చేస్తూ ఉంటే చల్లని వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
అంతేకాదు, మనలోని గండాలని, అనారోగ్యాలని తీసివేస్తారు. అది నా జీవితంలో నిజమైంది. పూజ చేయకముందు నా జీవితం వేరుగా ఉంది. పూజ మేము చేస్తున్న కానించి మా జీవితం వేరుగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే, ఇది చూసి కనీసం కొందరన్నా చేస్తే మీ జీవితాన్ని మీరు మార్చుకోవచ్చు అని మాత్రమే చెప్తున్నాను. నాకు ఇదివరకైతే విపరీతమైన బ్యాక్ పెయిన్ వచ్చేసేది. అసలు ఇంత ఇంత పూజ చేస్తాను కూడా అనుకునేదాన్ని కాదు. మళ్ళీ మైగ్రేట్ బాగా హెడేక్ వచ్చేది. ఇదివరకైతే నాకు విపరీతమైన back pain and migraine headache వచ్చేసేది. అలాగే విపరీతమైన నీరసం వచ్చేసేది. అసలు ఎందుకు వచ్చిందో, ఎందుకు వస్తుందో కూడా అర్థమయ్యేది కాదు. డాక్టర్స్ చూపించుకుంటేనేమో ఏ స్కానింగ్లోనూ ఏమీ లేదన్నారు. జాతకం చూపించుకుంటేనేమో ఏలినాటి శని ఉంది అని చెప్పారు. ఉందన్నారు కదా అని చెప్పి ఇలా పూజ చేయమన్నారు. అప్పటి నుంచి చేస్తున్నాను. అసలు వితిన్ 28 డేస్లో నాకు చిన్న మార్పు కాదు, చాలా పెద్ద మార్పే కనిపించింది నా ఆరోగ్య విషయంలో కానీ, ఇంట్లో పరిస్థితులు కానీ. ఇది ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా పర్లేదు, నేను ఎవరి కోసమో చెప్పట్లేదు. అలాగే నాకు ఒక మృత్యుంజయ మంత్రం ఒకటి ఇచ్చారు. అది ఇలాగ 108 టైమ్స్ చదువుకోమన్నారు. మృత్యుంజయ మంత్రం చదివిన తర్వాత మనం కూర్చుంటాకి మ్యాట్ వాడతాం కదా, మ్యాట్ తీసిన తర్వాత ఒక చుక్క వాటర్ వేసి, ఆ చుక్క నేలపైన ఒక చుక్క వాటర్ వేసి ఆ చుక్కని, ఆ వాటర్ని బొట్టుగా పెట్టుకోమన్నారన్నమాట. అంటే గురువుగారు ఏదైనా మంత్రం చెప్పిన తర్వాత ఇలాంటివి కూడా చెప్తారన్నమాట. అందుకే గురువు గారి దగ్గర మంత్రం తీసుకోమని అంటారు. ఎలా పడితే అలా చేయకూడదని కూడా అంటారు. అలాగే శివుని అభిషేకంలో కుంకుమ, పసుపు, తేనె, ఫ్రూట్స్, కొబ్బరికాయ, కొబ్బరి నీళ్ళు కొడతాం కదా ఆ వాటరు, ఇలాగే పసుపు, కుంకుమ ఇలాంటి చాలా వరకు ఉందన్నమాట. ప్రాసెస్ చాలా ఉంది, నేను చాలా కట్ చేశాను. ఇంకా డైరెక్ట్గా అంతా అలంకరించి పూజకి రెడీ చేసేసాను. చూపించేది ఇక్కడ మా చిన్ని గణపయ్య. చూసారా ఎంత ముద్దుగా ఉన్నాడో. ఇంకా నెక్స్ట్ వచ్చి అందంగా రెడీ అయి కూర్చున్నాడు మన శివయ్య. హరహర మహదేవ శంభో శంకర. భోగభాగ్యాలను అందించే పరమశివుడు. ఆ శివుని చూడటానికి కూడా రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఉన్నారు. కనక వర్షం కురిపించే లక్ష్మీదేవి, మహాలక్ష్మీదేవి.
చక్కని తల్లి. అలాగే వెనక వెంకటేశ్వర స్వామి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చూసారు కదండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి అనమాట. ఇలాగా అంటే శనివారం రోజు ఆ వెంకటేశ్వరునికి అభిషేకం చేస్తాం. మా కులదేవుడు శివుడు కాబట్టి రోజు మాత్రం శివునికి అభిషేకం చేస్తాం. అలాగే వినాయకుని వెనక ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామికి ఏమో శనివారం మంగళవారం అభిషేకం ఉంటుంది. ఏదో నాకు చేతనైనంత వరకు చేసుకుంటాను. అలాగే పక్కన పీఠం పెట్టి వారాహి అమ్మవారిని పెట్టాను. కలిసం పెట్టి లక్ష్మీదేవి ఫోటో పెట్టి లక్ష్మీదేవి అమ్మవారి ముందు వారాహి అమ్మవారిని పెట్టాను. రోజు నైవేద్యంగా బెల్లం పానకం, వారాహి మాతకి ఇష్టమైన చిలకడ దుంప, అల్లం గారెలు, ఆవు నెయ్యితో కలిపిన రవ్వ లడ్లు చేసి పెట్టాను ఇప్పటి వరకు. నేను లాస్ట్ డే వచ్చి కేసరి వండుదాం అనుకుంటున్నాను. దీపాల్లో వచ్చి ఇప్పుడు దాకా వారాహి అమ్మవారికి ఇష్టమైన కందదీపం పెట్టాను. మధ్యలో వచ్చి ఒక్కసారి ఈవిడ భూలక్ష్మి కాబట్టి మట్టి దీపంలో పెడితే మంచిది అన్నారు. అందుకనే ఒకరోజు మట్టి దీపంలో పెట్టాను. వారాహి మాతకి అభిషేకానికి 9 రకాల కుంకుమ తీసుకొచ్చుకున్నాను. 9 రకాల కుంకుమలతో రోజు అష్టోత్తరం చదివి కుంకుమ అభిషేకం చేస్తాను. అలాగే ఆ వరాహి మాతకి మాలకొస్తే ఇప్పుడేమో పసుపు కొమ్ములతో మాల వేశాను. ఒకరోజు నిమ్మకాయల మాల, రెండో రోజు వచ్చి గవ్వలు దొరుకుతాయండి, అది ఆన్లైన్లో అమ్ముతారు, ఆ గవ్వల మాల వేశాను. మూడో రోజు తామర గింజలు ఉంటాయి, ఆ గింజలతో మాల వేశాను. ఇప్పుడు ప్రస్తుతం వచ్చి పసుపు కొమ్ములతో మాల చేసి వేశాను. నెక్స్ట్ వచ్చి యాలకులతో మాల చేసి వేస్తాను. ఇలా 9 రోజులు 9 రకాలుగా మాల కట్టి అందంగా అలంకరిస్తాను అమ్మవారిని. అలాగే వారాహి మాతకి ధూపం అంటే చాలా చాలా ఇష్టం. పచ్చకర్పూర ధూపం అంటే ఇంకా ఇష్టం. అందుకే నేను రోజు పచ్చకర్పూరం వేసి ధూపం పడతాను. ఈ ధూపం వల్ల అమ్మ చాలా సంతోషపడిపోతుంది.
మిరియాలు వేసి కూడా ధూపం ఇస్తే చాలా ఇష్టం అంటండి వారాహి మాతకి. అలా ఇచ్చాను ఒకరోజేమో. ఇంకా లాస్ట్ 9 రోజులు అయిన తర్వాత 9 మంది ముత్తైదులకి తాంబూలం ఇచ్చి వారి ఆశీర్వాదాలు తీసుకుంటాను. ఇలా వారాహి అమ్మవారి నవరాత్రులను కంప్లీట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.